తూర్పుగోదావరి జిల్లా గోకవరం భవిత దివ్యాంగుల సెంటర్లో పుట్టినరోజు. భవిత దివ్యాంగుల సెంటర్లో పిల్లల మధ్య నా పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందని మండే గౌతమ్ అన్నారు. కేక్ కట్ చేసి పిల్లలకు గౌతమ్ తినిపించారు. ఈ సందర్భంగా గౌతమ్ మాట్లాడుతూ జనసేనాని నక్క రామరాజు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు వీరు చేసే సేవా కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని భవిత సెంటర్లో కేక్ కట్ చేసి నా పుట్టినరోజు జరుపుకుని పిల్లలకు భోజన ఏర్పాట్లు చేశానన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మాది డ్రైవర్స్ కాలనీలో ఉంటున్నాను నేను. నేను ఈరోజు, నా పేరు మండే గౌతమ్. నాది ఈరోజు పుట్టినరోజు. పుట్టినరోజు సందర్భంగా ఈ భవిత స్కూల్లో, దివ్యాంగులు భవిత స్కూల్లో నేను ఈ పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. నేను విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు శ్రీ కంబాల శ్రీనివాస్ గారు స్ఫూర్తితో ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను చేస్తున్నారు ఆయన. నేను ఆయన స్ఫూర్తి తీసుకొని ఇక్కడ భవితా సెంటర్ లో నేను చిన్న కేక్ కట్ చేయించి కేక్ కట్ చేసుకుని వాళ్ళ వాళ్ళకి మధ్యాహ్నం మాటలు ఏదో నాకు తోచిన భోజనం కార్యక్రమం పెట్టుకున్నాను. ఆయన కంబాల శ్రీనివాస్ గారు ఆదర్శంగా తీసుకుని ఆయన ఎన్నో మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఆయన దగ్గరే మేము ఉంటున్నాం బీజేపీ పార్టీలో. ఆయన స్ఫూర్తితో పనిచేస్తామని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నా పుట్టినరోజు తరపు నుంచి ఇంకా చేస్తానని, ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మరి ముఖ్యంగా కోరుకుంటున్నాను.
నేను దేవస్థానంలో ఉంటున్నాను. మా ఇంటి పక్కన తమ్ముడు గౌతమ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. అయితే మా తమ్ముడు ఒక మంచి కార్యక్రమం చేయాలని అనుకున్నాడు. ఏంటంటే ఈడు పుట్టినరోజు కూడా ఎవరికైనా పేదలకి కానీ ఎవరికైనా వృద్ధులకి కానీ అన్న కార్యక్రమం చేసి ఆలోచన కలగడం చాలా మంచిది. అలాగే ఈ రోజున తమ్ముడు ఇరవై ఐదో జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటున్నాడు. వీడి ఆలోచన ఇక్కడ మన గోకవరంలో ఉన్నటువంటి రామాలయం సెంటర్ లో భవిత వికలాంగుల దివ్య వికలాంగుల స్కూల్ ఉంది. అక్కడికి పిల్లలకి స్వీట్స్ పంచి అలాగే వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ మధ్యలో కేక్ కట్ చేసుకుని వాళ్ళ ఆశీర్వాదం పొంది ఇంకా ఇలాంటి ముందు ముందు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఈ పుట్టినరోజుకి మంచి మంచి కార్యక్రమాలు చేసి అలాగే ఈ మన అమ్మవారి ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు అందరికీ కూడా ఉండి, అలాగే వీడితో ఉన్నటువంటి స్నేహితులు ఈ పుట్టినరోజు అనగానే మంచి మంచిగా అందరూ వచ్చి వీడికి సహాయం చేసి వీడిని ఆశీర్వదించి చేసినందుకు చాలా వాళ్ళకి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే తమ్ముడు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకుంటూ సమాజంలో ఇంకా మంచిగా గౌరవం పొంది మంచి అభివృద్ధి అవ్వాలని.
ఇప్పుడు
మా తమ్ముడు గౌతమ్ ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి వీరికి వచ్చిన ఆలోచన కూడా ఇంకా ఉంది. ఏంటంటే గతంలో మా తోటి స్నేహితుడు నక్కా రాజు గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఈయన ఆయన చేసిన కార్యక్రమాలను చూసి మొత్తం గోకవరం మండలాన్ని అంతా ప్రచారం అయిన తర్వాత ఇక్కడ ఒక స్కూల్, దివ్యాంగుల స్కూల్ ఉందని తెలుసుకుని ఎవరైనా సరే పుట్టినరోజులు చేసుకుంటే ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చేసుకుంటారు. కానీ ఈ నక్కారాజు గారు చేసినటువంటి కార్యక్రమం అందరూ స్పందించి పుట్టినరోజు జరుపుకుంటే ఇలా వృద్ధుల మధ్యలో కానీ వికలాంగుల మధ్యలో కానీ జరుపుకుని వాళ్ళ ఆశీస్సులు పొంది ఇంకా మంచిగా ఉండాలని కోరుకుని ఇదైనందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటే గనక మనం వేస్ట్ ఖర్చులు చేయొద్దు. ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి మంచిగా ఏదైనా సహాయం చేసి వాళ్ళ ఆశీస్సులు పొంది అలాగే ఆ దేవుడి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ, అలాగే గౌతమ్ తమ్ముడికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్ అందరి తరపు నుంచి కూడా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.